మందు తక్కువ అమ్ముతున్నారని ఎక్సైజ్ అధికారులకు రేవంత్ రెడ్డి మెమోలు ఇచ్చాడంట ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లతో ఎక్సైజ్ సూపరిండెంట్లతో మందు బాగా అమ్మండని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు అంటా వడ్లు కొనకపోతే మాత్రం అధికారులను అడుగుతలేడు వాళ్లకి మెమోను ఇస్తలేడు తెలంగాణను తాగుబోతుల తెలంగాణగా చేస్తావా మందు మీద పోయినసారి పదివేల కోట్లు ఎక్కువ ఇన్కమ్ రేవంత్ రెడ్డికి కావాలి అంట హరీష్ రావు వడ్లు గొరడం మీద అడుగుతలేడే ముఖ్యమంత్రి మద్యం అమ్మకాల మీద మాత్రం అడుగుతున్నాడు మొన్న ఎవరో ఎక్సైజ్ అధికారులు చెప్తా ఉన్నారు నాకు కలిస్తే పెళ్లి కలిసి సార్ మాకు అందరికి మెమోలు వచ్చినాయి అన్నారు మీకెందుకు మెమోలు వచ్చినాయని నేను అడిగినా ఏడాది కంటే ఈసారి మందు తక్కువ అమ్మింది నువ్వు మందు అమ్ముతలేవని చెప్పి మెమోలు ఇచ్చిండట ముప్పై మంది ఎక్సైజ్ ఇన్స్పెక్టర్లకు పదిహేను మంది ఎక్సైజ్ సూపర్ండెంట్లకు మందు బాగా అమ్ముండ్రీ బెల్ట్ షాపులు ఓపెన్ చేయండ్రి ఎంబడబడి దుకాణంలో లో ఎంబడబడి మద్యం లావట్టుండ్రి అంటుండట రేవంత్ రెడ్డి వడ్లు కొనకపోతేనేమో అడుగుతలేడు వడ్లు ఎందుకు తీసుకుంటలేరా అని మెమోలు ఇవ్వాలి నవ్వద్దా వడ్లు కొనకపోతే అధికారులకు మెమోలు లేవు పత్తి రైతులకు మద్దతు ధర రాకపోతే మెమోలు లేవు కానీ మందు అమ్మకపోతే మాత్రం తెగ బాధపడుతుండ రేవంత్ రెడ్డి అంటే బాగా తాగండి ఊగండి తాగుబోతు తెలంగాణ చేయండి అంటుండే రేవంత్ రెడ్డి ఏం చేయదలుచుకున్నావు రేవంత్ రెడ్డి ఈ తెలంగాణను తాగుబోతే తెలంగాణ చేస్తావా పోయినసారి కంటే పదివేల కోట్ల ఎక్కువ ఇన్కమ్ కావాలంట ఈ మందు మీద పోయిన ఏడాది ఎంత వచ్చిందో అంతకంటే దశ హజారు కరో కరోడ్ ఎక్కువ కావాలి నాకు అంటుండట